హలో అండి, ఈరోజు హోటల్ స్టైల్లో పల్లీల చట్నీ తయారు చేయడం ఎలాగా అన్నది చెప్తాను. తిన్నాక మిమ్మల్ని అందరూ పొగడ్తలతో ముంచేస్తారు. ఖచ్చితంగా ఇలా ట్రై చేయండి. ముందుగా కళాయి తీసుకొని వేరుశనగ పలుకులు వేపండి. అయితే నేనైతే అన్నీ నాకు నెల రోజులకి రెండు కేజీలు పడతాయండి. పల్లీల చట్నీలే పిల్లలు ఎక్కువ ఇష్టంగా తింటారు. సో అన్నీ కలిపి ఒకసారే వేపేస్తాను అన్నమాట. దళసరి కళాయిల్లోని రెండు కళాయిళ్ళు ఒకసారే పెట్టేసి పొయ్యి మీద సగం సగం వేసేసి ఈ విధంగా వేపేసి చల్లారాక ఒక డబ్బాలో తీసి ఉంచేసుకుంటాను అన్నమాట. నాకు ఉదయం పూట టైం సేవ్ అవుతుందండి ఈ విధంగా చేసుకొని ఉంచుకోవడం వల్ల. ముందుగా ఒక కప్పుడు వేరుశనగ పలుకులు తీసుకున్నాను, మిక్సీ జార్లోని అవి వేసేసాను. సాల్ట్ అండి సరిపడా చూసుకొని వేయండి. కప్పుడికి నాకు ఒక స్పూన్ సాల్ట్ పడింది. ఐదు పచ్చిమిరపకాయలండి. ఇది కొబ్బరి తురుమండి. ఇది కూడా నేను రెడీగా ఉంచేసుకుంటాను ఫ్రిడ్జ్లోని. అప్పటికప్పుడు చేయడం అంటే టైం టేకింగ్ కదా. అలాగే కొత్తిమీర గుప్పుడు, పుదీనాకు కొద్దిగా ఒక పది ఆకుల దాకా, ఇది ధనియాల పొడి అండి ఒక స్పూను, జీలకర్ర పొడి. ఇవేంటంటే వేపేసి పొడులుగా ఉంచేసుకుంటాను. వెల్లుల్లిపాయలు ఐదు నుంచి ఆరు ఏడు వరకు కూడా వేసుకోవచ్చు. వెల్లుల్లి రెమ్మలు వేసేసి బాగా మిక్సీ చేసేసేయండి. ఒక బౌల్లోకి తీసేసుకోండి, సర్వింగ్ బౌల్లోకి తీసేసుకొని పొయ్యి మీద వేరే కళాయి పెట్టండి, చిన్న కళాయి. అలాగే ఒక స్పూన్ ఆయిల్ వేసి అది వేడైన తర్వాత ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు అన్నీ చిన్న స్పూన్తో స్పూన్లు వేసుకొని కరివేపాకు ఒక రెమ్మ, ఒక ఎండుమిరపకాయ. కారం కావాలనుకున్న వాళ్ళు ఇంకో రెండు మూడు ఎండుమిరపకాయలు వేసుకోవచ్చండి. ఇది వేగిన తర్వాత మనం పక్కన పెట్టుకున్నాం కదా మిక్సీ చేసినది, అది దాంట్లో వేసేసేయండి. వేసేసి కలిపేయడమేనండి, రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు నేను ఇడ్లీలు చేయట్లేదు, కుడుములు చేస్తున్నాను. అంటే ఇడ్లీ రుబ్బుతోటే కుడుములు. ఏంటంటే నాకు ఉదయాన్నే చేశాను అనుకోండి, అంటే రాత్రి నానబెట్టి ఉదయాన్నే మిక్సీ చేశాను అనుకోండి, అప్పటికప్పుడు ఇడ్లీలు అయితే గట్టిగా వచ్చేస్తాయి. అదే కుడుములు అయితే మెత్తగానే ఉంటాయండి. అందువలన నేను ఈరోజు కుడుములు వండుతున్నాను. చూసారు కదా ఎలాగ కుడుములు తయారు చేశాను. అవి అలా పీసెస్ చేసేసి పక్కన పెట్టేశాను.
కుడుములు రుబ్బు ఒకటైనా కుడుముల టేస్ట్ ఒకలా ఉంటుందండి, ఇడ్లీ టేస్ట్ ఒకలా ఉంటుంది. చూడండి, ఈ చట్నీ నంచుకొని కుడుముల్లోని చాలా బాగుంటుంది తింటే. తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే లైక్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. ధన్యవాదములండి.